ఏదో తెలియని శక్తి నడిపిస్తుంది. స్వామి వీడు టక్కన బాగుపడ్డాడు, వీడు బాగున్నాడు రా, అదృష్టవంతుడు అని. అదృష్టం అనేది ఏమిటి?
మంచి ప్రశ్న. దృష్టము అంటే కనిపించేదండి, తెలిసేది. దృష్టం అంటే కనిపించేది, తెలిసి. అదృష్టం అంటే మామూలు వ్యవహారంలో ఏమనుకుంటారు, ఒక అతనికి అనవసరంగా ఉన్నట్టుండి ఏదైనా సంపద పెరిగితే దాన్ని అదృష్టం అని అంటూ ఉంటారు.
అది ఏంటి అంటున్నాను.
అది ఏం లేదు.
భగవంతుడు ఇచ్చిందా ఆ స్వామి చేసుకున్న
నేను చెప్తాను, నాకు కొంచెం ఇవ్వండి. మీకు అర్థమయ్యే భాషలో నేను చెప్తాను, దయించండి.
చెప్పండి.
జై సద్గురునాథ్ మహారాజ్కి జై. అదృష్టము అంటే అసలు మనం ఎవరు, ఎందుకు పుట్టాం చెప్పండి? ఎందుకు పుట్టాం మనం? ఈ శరీరం, నువ్వెవరివి? ఆత్మవి. మరి శరీరంలోకి ఎందుకు వచ్చావు? గత జన్మలో మనం చేసిన పాప పుణ్యాలు రుణబంధాలు అనుభవించడానికి ఇక్కడికి వచ్చాం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం.
అదే అదృష్టం.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా ఎందుకు శరీరం దాల్చొచ్చామంటే గత జన్మలో మనం పాపమో పుణ్యమో రుణమో చేశాం కాబట్టి ఇప్పుడు మనం ఈ శరీరాలను ఎత్తుకొచ్చాం.
కర్మ వల్లనే, కర్మ ఫలమే
నువ్వు అక్కడ గతంలో కర్మఫలం బాగా దాన ధర్మాలు చేసేసావు గత జన్మలో. ఇప్పుడు పుట్టిన తర్వాత నీకు సడన్ గా ఎక్కడో కోటి రూపాయలు కలిసి వచ్చింది, దాన్ని అదృష్టం అంటాం.
అది.
నీ అదృష్టానికి ఈయన గురువు కింద వచ్చాడు. అదృష్టం అంటే ఏంటంటే గత జన్మలో మనం చేసింది ఇక్కడ మనకి ఒక
అదృష్టం అంటే ఇంకేముంది?
శాస్త్రాలు చెప్తున్నటువంటి మాట
నిజం. అదే మంచి
అది
అంతే కదా.
ప్రశ్న.
ఎవరైనా కూడా ఇవన్నీ కూడా మీరు చెప్పిన శాస్త్రాలు చెప్తున్నటువంటి మాట.
కాబట్టి మనకి అదే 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 మనకు అదృష్టం ఏంటంటే గత జన్మలో మనం చేసిన పుణ్యం ఇక్కడ ఫలితానికి వచ్చి కోటేశ్వరుడు అయిపోవడమో, దేవుని చూడడమో జరిగినప్పుడు దాన్ని అదృష్టం, అది అదృష్టవంతుడు అంటాం. అంటే అది అదృష్టం అంటే నువ్వు గత జన్మలో చేసి ఉండాలి. ఒకరికి బాగా ఉన్నవాడే సడన్ గా వాడు ఏమైపోతాడు? బేదోడు అయిపోతాడు. ఎందుకు అయిపోతాడు? గత జన్మలో వాడు ఏది పుణ్యాలు చేయలేదు కాబట్టి ఇక్కడ నశించిపోతాడు.
ఓకే ఓకే,
అది అయిపోయాయి. ఇక దేవుడు, అసలు దేవుడు అనే పదానికి అర్థం లేదు. ఎందుకని అంటున్నానంటే ఇప్పుడు ఈయన అన్నాడు కదా, ఏదో ఒక శక్తి మనల్ని నడిపిస్తుంది అన్నాడు కదా, దాన్నే దేవుడు అని పిలుచుకుంటున్నాం మనం.
అంతే.
అంతే, దాన్ని మనం దేవుడు అని పిలుచుకుంటున్నాం.
మాన్యత అది, దాని మాన్యత.
అసలు గత జన్మలో ఉన్నదని మీకు తెలుస్తుందండి.
మరి మీరు ఇప్పుడు మీ వయసు ఎంత?
అసలు
మీ వయసు ఎంత? ఒక 50 అనుకుందాం. 55 సంవత్సరాల క్రితం మీరు ఎక్కడున్నారు? మీరంటే మీ శరీరం కాదు, మీలో ఉన్న ఆత్మ, మీలో ఉన్న ప్రాణం 55 సంవత్సరాల క్రితం ఎక్కడుంది తెలియాలంటే మరి తెలుసుకోవాలి.
అదే తెలియదు కదమ్మా, ఎలా తెలుసుకోవాలి
మనిషిగా తెలవదు, మనిషిగా తెలవదు.
చెప్పండి, మరి ఎలా తెలుసు?
మనిషి అన్నవాడు తపస్సు చేసి దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకుని ఆ రహస్యాలన్నీ తెలుసుకుని మన
నేననే ప్రశ్న కాదండి ఇది, మంది అంటున్నారు, కొంతమంది
నేను చెప్పేది ఏంటంటే స్వామి ఆపండి, మీరు చెప్పేశారు కదా. నేను చెప్పను, ఈయన చెప్పడు, మీరు చెప్పరు. ఇలాంటి ప్రశ్న వచ్చినటువంటి ఒక మనిషి, ఒక వాల్మీకో, ఒక వ్యాసుడో, ఒక ఋషిలాగా అన్ని వదులుకుని మనసును గంచేసి తపస్సు చేసి దైవ దర్శనం తెలుసుకొని అప్పుడు అతని సృష్టి రహస్యాలు తెలుసుకుని మనకు ఉపనిషత్తుల రూపంలోనూ భగవద్గీత రూపంలోనూ శ్రీకృష్ణుడు అవతారం ఎత్తుకుని వచ్చి మనకు తెలియజేశాడు. నువ్వెవరివి, నువ్వెందుకు పుట్టావు, నీకు జన్మలు ఉన్నాయా లేవా అని ఆయన వాళ్ళు చెప్పినయే.
అది వీరికి ఇప్పుడు ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలా?
మీరు ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏంటంటే నువ్వు అందుకే గత జన్మల నుంచి అలా పుట్టుకుంటూ పుట్టుకుంటూ వచ్చి ఇప్పుడు ఇది అయ్యావు. మరి రేపు పొద్దున్న ఒక 70-80 సంవత్సరాలు వచ్చాక ఈ శరీరం చచ్చిపోద్దా? మరి ఇప్పుడు ఈ ఆత్మ ఏమవుతుంది అన్నాడు కదా శ్రీకృష్ణుడు. జీర్ణమైన వస్త్రాలను వదిలి నూతన వస్త్రాలు ధరించినట్లు ఈ శిథిలమైన శరీరాన్ని వదిలేసి శరీరాన్ని ధరిస్తుంటది ఆత్మ. ఈ ఆత్మే పరమాత్మని నువ్వు గురువుల ద్వారా తెలుసుకొని ఆ పరమాత్మలో లయమైపోతే ఇంక నువ్వు పుట్టవు. ఆ పరమాత్మను తెలుసుకోవడానికే మనందరం ప్రయత్నం చేస్తున్నాము. అలా తెలియజేసి వాడిని గురువు అంటున్నాము. వాడు మనిషే, మనం మనిషే, మనం తిన్నట్టే వాడు ఉంటున్నాడు, మేము తిన్నట్టు ఉంటున్నాం. కానీ అక్కడ ఏమయ్యాడు? సర్వ సృష్టి జ్ఞానాన్ని తెలుసుకున్నాడు కాబట్టి గురువు అయ్యాడు. తనకు తెలిసిన దాన్ని మీకు చెబుతున్నాడు కాబట్టి మీ గురువులు అయ్యారు. మీరు కూడా ఇవన్నీ తెలిసేసుకున్న తర్వాత మీరు గురువులు అవుతారు. ఇప్పుడు ఇంకో మాట చెప్పండి నాకు, దేవుడు కనిపిస్తాడా? కనిపించడు. చూడు ఎంత అజ్ఞానంలో ఉన్నామంటే పొద్దున్నే లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం మంచం మీద పడే వరకు మనం దేవుణ్ణి ప్రత్యక్షంగా చూస్తూ కూడా దేవుడు కనిపించడు అంటున్నాం.
ప్రతి మనిషిలోని మీరు చెప్పేది ఏంటంటే
చెప్తాను, నేను చెప్తాను,
అది మీరు కూడా
ప్రతి మనిషిలోని దేవుడు ఉన్నాడు
నేను చెప్తాను, నేను చెప్తాను
చెప్పింది
అంతే కదా స్వామి.
కాదా, ఉండు నాయన ఉండు, మరి మధ్యలోకి రాకు.
దైవ అనుగ్రహం పొందాలి.
ఇప్పుడు ప్రతి క్షణము చూస్తూ కూడా కనిపించడు అంటున్నాం. ఎందుకంటే దేవుడు అంటే సినిమాలో చూపించినట్టు ఏదో కోరుకుంటే ఇలా వస్తాడు, 100 చేతులతో వస్తాడు, 10 చేతులతో వస్తాడు అనుకుంటున్నాం.
చెప్తారు.
కానీ దేవుడికి రూపం లేదు. కానీ అన్ని రూపాలు అతనివే. భగవద్గీతలు విన్నాం కదా, సకల
అంటే ఎవరు చెప్పినా అంతే చెప్తారు.
ఎలా చూస్తున్నాం దేవుని?
చెబుతున్నాను అదే.
చెప్తారు చెప్తారు
మీరు చెప్పేది గ్రహించుకోండి, అర్థం చేసుకోవడానికి చూడండి.
చెప్తారు.
ప్రతి మనిషిలో ఇప్పుడు నేను చెయ్యి కదిపాను,
ఇంతకుముందు మీరు చెప్పిందే ఆయన చెప్తాడు.
ఇప్పుడు చెయ్యి కదిపాను, నాలో దేవుడు ఉండబట్టి, అంటే ఆత్మ ఉండబట్టి, చైతన్యం ఉండబట్టి అదే దేవుడు అందరిలోనే ఉన్నాడు. మరి ఇంక మనం చూస్తున్నాం కదా, ఒక్కొక్క పరిగెత్తుకెళ్ళింది, అందులో ఆత్మ ఉండబట్టి, దేవుడు ఉండబట్టి. మరి ప్రత్యేకంగా కళ్ళతో చూస్తే కనిపించడం ఏంటి అంటే దేవుడు అంటే ఇంకోటి ఏదో అనుకుంటున్నాం మనం,
కేవలం దేవుడు అనే పదాన్ని
అది ఏదో అనుకుంటున్నాం.
తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, మరి ఆ దేవుడు ఏంటంటే మరి అక్కడ దేవుడు వెళ్తున్నాం కదా మనం.
అయితే ఉండు, అది దానికి నేను చెప్తాను ఉండు. ఇందాక ఒక ఆయన కూడా అన్నాడు, కృష్ణుని ఎందుకు పూజించాలి, ఈశ్వరుని ఎందుకు పూజించాలి, వెంకటేశ్వర స్వామిని ఎందుకు పూజించాలి అని అడిగాడు కదా.
ఇప్పుడు చిన్నప్పుడు నాయన మధ్యలో మాట్లాడుకోండి, చిన్నప్పుడు ఓ పిల్లోడు అన్నం తినకపోతే 2 సంవత్సరాల పిల్లోడు రే భూసోడు ఎత్తుకుపోతాడరా, పిల్లొచ్చి ఎత్తుకుపోతాడరా అంటాడు.
మంచి ప్రశ్న.
అది నిజం అనుకుని తింటాడు. ఆడికి 5-6 సంవత్సరాలు వచ్చింది, భూసోడు ఎత్తుకుపోడు, దెయ్యం కూడా లేదని తెలిసిపోయింది. అప్పుడు వాడు ఏం చేస్తాడు? భయం లేదు కదా ఇంకా.
టిఫిన్
వినండి, అటు చూడకండి, మరి దుష్టమైన పనులన్నీ చేస్తాడు, సమాజాన్ని నాశనం చేసేస్తాడు, అవునా కదా?
శ్రీనివాస్ స్వామి టిఫిన్ చేసి శ్రీనివాస్ గారు టిఫిన్
దుర్మార్గంగా బ్రతుకుతాడు. చిన్నప్పుడు దేవుడు దెయ్యం ఎత్తుకుపోతుంది, పిల్లి ఎత్తుకుపోతుంది అని భయంతో ఉన్నాడు. మరి కొంత వయసు వచ్చిన తర్వాత ఆడికి అవి లేవని తెలిసాక ఆడు ఏం చేస్తాడు? ఆ దేవుడు లేడు, దెయ్యం లేడని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాడు, సత్ప్రవర్తన వదిలేస్తాడు, దుర్మార్గుడు అయిపోతాడు. అందుకని పెద్దలు ఋషులు,
స్వామి, ఆయన ఆ స్వామి గారు అడిగిన ప్రశ్న ఏంటంటే,
అయిపోయింది. మీరు కొంచెం
అవును ఏం చెప్పారు
సమయం వచ్చినప్పుడు
ఆ స్వామి అడిగిన ప్రశ్న ఏంటంటే, అసలు దేవుడు ఎలా ఉన్నాడు, ఎలా ఉంటాడు, కనిపిస్తాడా కనిపించడా, అదే కదండి.
మరి? అదే కదా నేను ఇప్పుడు చెబుతుంది, నువ్వు దేవుడు కనిపిస్తాడంటే కనిపించడు అన్నాడు.
మీరు లౌకికవాదం చెప్తున్నారు. మీరు
మరి ఉదాహరణతోటే చెప్పాలి నాయన.
మీకు ఇచ్చినప్పుడు మీరు.
అది ఇప్పుడు కనిపించడు అన్నారు, కనిపించడు అన్నారు అంటే దేవుడు అంటే ఏదో అనుకుంటున్నారు కాబట్టి మీరు కనిపించడు అనుకుంటున్నారు.
ఇవ్వమని కాదు.
ప్రతినిత్యం మనం చూసే చైతన్యమే దేవుడు, ఇక్కడికి అర్థమయ్యింది. మరి ఎందుకు ఈ గుళ్ళు గోపురాలు అని అన్నారు ఒక ఆయన. ఎందుకంటే చెప్పాను కదా, అట్లాగే మనిషికి భయం పోయాక వాడు దుర్మార్గుడిగా తయారవుతారని ఎప్పుడో ఋషులు సనాతనంలో ఏం చేశాడంటే దేవుడు ఒకడు ఉన్నాడని, మంచి పనులు చేస్తే స్వర్గలోకంలో తీసుకెళ్తాడని, దుర్మార్గ అమ్మా నరకంలోకి తీసుకెళ్తాడని ఒక భయం పెట్టారు మనకి. ఆ భయం వల్ల ఏం చేస్తున్నారు వీళ్ళు? మంచి పనులు చేస్తున్నారు, లేకపోతే దుర్మార్గులకు తయారవుతారు. కానీ నిజంగా దేవుడు ఎక్కడున్నాడు అని తెలిసి కాదు, నరకానికి వెళ్ళాలేమో, అక్కడ ఏంచి తినేస్తారేమో, యముడు పొడిచేస్తాడేమో అని దుర్మార్గంగా ప్రవర్తించకుండా మంచిగా ప్రవర్తిస్తున్నారని దేవుడు అనే దాన్ని ఒకటి లేని దాన్ని ఒకటి పట్టుకొచ్చి పెట్టి మనుషులందరూ సన్మార్గంలో ప్రవర్తించడానికి ఋషులు ఏర్పాటు చేసిందే ఈ గుడులు, ఈ దేవుళ్ళు, ఈ గోపురాలు.
మంచిదే, తప్పేం కాదు.
అర్థమైంది కదా?
మంచి
అక్కడ దేవుడు కనిపించడు. నువ్వు తిరుపతి వెళ్ళు, లేకపోతే కాళహస్తి అక్కడికి వెళ్ళినా దేవుడు కనిపించడు. ఎందుకంటే దేవుడు సృష్టిలో వ్యాపించుంటే కనిపించడు. నీలో చైతన్యంలో ఉన్నాడు కాబట్టి నీలో నువ్వు చూసుకుంటే నీకు కనిపిస్తాడు. ఆ నీలో నీకు చూపించడానికే చూసినోడు గురువేషం వేసుకుని వచ్చి గురువుగా కూర్చుని నీకు దేవుణ్ణి చూపించడానికి ప్రయత్నం చేస్తాడు.
గురువు వేషమే అంతే.
అది
ఆయన గురువు కాదు, నువ్వు శిష్యుడు కాదు. గురు శిష్యులకు అతీతమైన దాన్ని తెలియజేయడానికి ఒక మార్గదర్శనం.
అది అయితే ఇంకా అవ్వలేదు నాది. అయితే ఇక్కడ ఎవరో ఇలాంటి ఒక తెలివైనవాడు నాలాంటోడు, అరే కొన్ని సంవత్సరాల నుంచి నేను గోపురాలకు వెళ్తున్నాను, తలలు గొరిగించుకుంటున్నాను, అన్నదానం చేస్తున్నాను, రుద్రాభిషేకాలు చేస్తున్నాను, కానీ నేను పెట్టిన ప్రసాదము తినలేదు, నాకు ఎప్పుడు కనిపించలేదు అంటే దేవుడు ఇలా కాకుండా ఇంకో లాగిన ఎలాగో ఉన్నట్టున్నాడు ఈ గుళ్ళు గోపురాలు కాదు. ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని జన్మలైనా దేవుడు కనిపించడు. మరి నాకు కనిపించలేదు ఎవరు చేస్తాడు అని అనుకుంటాడు ఒక తెలివైనడు. అప్పుడు శివుడు గురు రూపం ధరించి ఆడుకు ప్రత్యక్షం అవుతాడు.
అంతే
నా గురువు అదే అన్నాడు, అడిగాడు నన్ను, నువ్వెందుకు గురువు తీసుకుంటావు అంటున్నావు అంటే, నువ్వు దేవుని చూపిస్తావా అన్న, నువ్వు చూడాలనుకుంటున్నావా అన్నాడు.
చెప్పాలండి
అందుకే కదా అన్నాను. అప్పుడు శిష్యుని అయ్యా, 25 సంవత్సరాలు అయ్యింది.
అంటే శివుడే చూపిస్తున్నాడు అంటారు ఇవి.
శివుడు గురు రూపమున వచ్చే అన్ని చెప్తాడు. అంటే శివుడు చైతన్య మన అందరిలోనూ చెప్పిన ఉన్నాడు కదా, అదే మనం దేవుడు అంటున్నాం.
శివుడు ఉన్నాడా లేడా? ఉన్నాడండి. ఉన్నాడు కదా శివుడు.
శివుడు అంటే నువ్వు అనుకున్న రూపం కాదు.
శివుడు ఉన్నాడు కదండి.
శివుడు అంటే ఏదో ముయ్యండి ఇలాగా చుట్టుకుని మెడ చుట్టుకుని,
ఆత్మ బ్రతికే ఉంటుంది, మనసు పోదు.
శివుడు అంటే ఆత్మ.
ఉన్నాడు కదా శివుడు.
చచ్చిపోయేది శరీరమే.
గురు రూపంలో వస్తాడు.
అది
శివుడు అంటూ ఉన్నాడు.
శివుడు అంటే రూపం కాదు నానా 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 శివుడు అంటే రూపం కాదు.
శివుడు అంటూ ఉన్నాడు. తర్వాత గురు రూపంలో శివుడు వస్తాడు. అంతేనా?
మనం ఫోటోల్లో పెట్టుకుని ఇది చుట్టుకుని ఇది చుట్టుకుని ఉన్న శివుడు కాదు. శివుడు అంటే ఇక్కడ చైతన్యము. అర్థమైంది కదా ఇప్పుడు?
లేదా?
అందుకని ఎవరో తెలివైనోడు గురు దేవుడు అంటే ఎలా ఉంటాడని చెప్పి ఎత్తుక్కుంటుంటే అప్పుడు గురువు వచ్చి, శివుడు గురు రూపంలో వచ్చి మనకి ఒక శిష్యుడిగా ఒక గురువుగా పరిచయం అయ్యి అప్పుడు మొదలు చెప్తాడు, ఒరే నాన్న దేవుడు అంటే ఇది, నువ్వంటే ఇది, నువ్వే దేవుడివి, నేను శరీరాన్ని కదా నేను దేవుడిని ఎలాగా అంటే నీలో ఉన్న చైతన్యమే దేవుడు, అంతేగాని నువ్వు అనుకుంటున్నట్లు విగ్రహాలు ఈ ఫోటోలు దేవుళ్ళు కాదు. అది
చాలా దుఃఖం అవుతుందని.
చాలా
ఎందుకంటే ఇలాంటివి పెట్టుకోవాలి టాపిక్లు.
బాగుంది, సమాధానం కూడా బాగుంది అమ్మ.
మీకు ఇప్పుడు ఏమన్నా మంచిది నాయన, బాగుంది కదా నాయన, మీకు ఏమన్నా అర్థమైంది కదా? కానీ ఒక రోజులో కాదు, పెట్టుకోవాలి అప్పుడప్పుడు.
నేను మళ్ళీ.
జై గురు.